అస్మద్గురుభ్యో నమః. సీతాదేవి లంకలో ఉన్నదని తెలిసింది. కానీ ఆమెను ఎలా తీసుకురావాలి? ఆ లంక 100 యోజనముల సముద్రాన్ని దాటి ఎవరు వెడతారు? మనకున్న ఈ వానర సైన్యంతో ఆ సముద్రాన్ని దాటి ఎలా వెళ్ళగలము? అందులో క్రూరమైన రాక్షసులు, తిమింగలాలు, మొసళ్ళు మొదలైనవి ఎన్నో ఉంటాయి కదా అని రాముడు ఆలోచిస్తున్న సమయంలో సుగ్రీవుడు ఒక మాట అంటాడు. రామా, నువ్వు శోకాన్ని పొందకు. నీకున్న ఉత్సాహమును, పౌరుష పరాక్రమములను ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు కోదండం పట్టుకొని నిలబడిన నాడు నీ ముందు నిలబడగలిగిన మొనగాడు ఎవడు? నువ్వు సమస్త బ్రహ్మాండములను శాసించగలిగిన వాడివి. నువ్వు ఆజ్ఞాపిస్తే నీ వెంట రావడానికి సమస్త వానర సైన్యము సిద్ధంగా ఉంది. ఒకసారి వానర సైన్యము లంకాపట్టణంలో అడుగుపెట్టిందంటే రావణుడు నిహతుడైపోయినట్టే. అందుకని సముద్రాన్ని దాటటం ఎలాగన్న విషయం మీద నీ దృష్టికోణాన్ని నిలిపి ఒక మంచి మార్గాన్ని మాకు ఉపదేశం చెయ్యి అన్నాడు. సుగ్రీవుడి మాటలకు ఉత్సాహం పొందిన రాముడు, నిజమే, నేను తలుచుకుంటే నా తపశ్శక్తి చేత ఈ వానరములను సముద్రాన్ని దాటించగలను. నేను తలుచుకుంటే నా అస్త్రప్రయోగం చేత సముద్రాన్ని ఇంకింపచేస్తాను అని చెప్పి హనుమ వంక తిరిగి, హనుమ, ఆ లంకాపట్టణం యొక్క బలం ఏమిటో నాకు చెప్పు. అక్కడ సైన్యం ఎంత ఉన్నది? ద్వారములు దుర్గములు ఎలా ఉంటాయి అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు, ఆ లంకాపట్టణం 100 యోజనముల సముద్రాన్ని దాటి వెడితే త్రికూటా పర్వత శిఖరాల మధ్యన ఉంటుంది. అది శత్రు దుర్భేద్యమైనది. దేవదానవులు కూడా దానిని ఆక్రమించలేరు. ఆ లంకాపట్టణం చుట్టూ ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. అందులో ఒక విశాలమైన అగర్త నిర్మించారు. దాని మీద నాలుగు వైపులా 4 వంతెనలు ఉంటాయి. ఆ వంతెనల మీద సర్వకాలములయందు కొన్ని వందల శతఘ్నులు సిద్ధం చేయబడి ఉంటాయి. దానితో పాటు ఆ లంకకి 4 దుర్గాలున్నాయి. అరణ్యంలో ఉన్న దుర్గానికి అరణ్య దుర్గము అని పేరు. నది చేత రక్షింపబడుతున్న దుర్గానికి నదీ దుర్గము అని పేరు. పర్వతము చేత రక్షింపబడుతున్న దుర్గానికి పర్వత దుర్గము అని పేరు.
కృత్రిమంగా నిర్మించిన దుర్గానికి కృత్రిమ దుర్గము అని పేరు. ఆ లంకా పట్టణము ఈ నాలుగు దుర్గములతోటి శోభిల్లుతోంది. లంకకి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉన్నాయి. తూర్పు ద్వారం దగ్గర 10,000 మంది రాక్షసులు ఆయుధాలు పట్టుకుని గుర్రాల మీద ఏనుగుల మీద తిరుగుతూ కాపు కాస్తూ ఉంటారు. దక్షిణ ద్వారాన్ని 1,00,000 మంది సైనికులు కాపు కాస్తుంటారు. 10 లక్షల మంది పశ్చిమ ద్వారాన్ని కాపు కాస్తూ ఉంటారు. కోటి మంది సైనికులు ఉత్తర ద్వారాన్ని కాపు కాస్తూ ఉంటారు. ఆ రాక్షసులకి యుద్ధం చేయటమంటే మహాప్రీతికరమైన విషయం. రాజద్వారమునకు భయంకరమైన ఇనుప గడియలు, పరిగెలు బిగించి ఉంటాయి. ఆ లంకని చేరుకుని యుద్ధం చేయటం అంత సామాన్యమైన విషయం కాదు. మీరు కానీ ఆజ్ఞాపిస్తే ఒక సుషేణుడు, గంధమాదనుడు, నీలుడు, నలుడు, ద్వివిదుడు, మైందుడు, సుగ్రీవుడు, అంగదుడు లంకని సర్వనాశనం చేసేస్తారు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడున్న మొత్తం రాక్షస సైన్యంలో ఒక వంతు సైన్యాన్ని నాశనం చేశాను. అక్కడున్న అనేక వంతెనల్లో ఒక వంతెనని పూర్తిగా విరిచేశాను. అనేక ప్రాసాదాలని విరగ్గొట్టాను. ప్రస్తుతం లంక చెదిరిపోయిన శోభతో ఉంది. రాక్షసులు ఉద్విగ్నులై ఉన్నారు. వాళ్లతో యుద్ధం చేయటానికి ఇది చాలా అనువైన సమయం అని నేను అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు, నాకన్నీ శుభనిమిత్తములు కనబడుతున్నాయి. నా మనస్సులో ఉత్సాహం పరవళ్లు తొక్కుతోంది. మనం ఆ సముద్రాన్ని సేతువు కట్టి దాటితే రావణుడు నిహతుడైపోయినట్లే. మంచి ముహూర్తం నిర్ణయం చేయండి, మనం బయలుదేరదాం అన్నాడు. అప్పుడు రాముడు, మనం ఈ ఆలోచన చేస్తున్న సమయంలో సూర్యుడు ఆకాశంలో మధ్యన ఉన్నాడు. ఈ రోజున ఉన్న విశాఖ నక్షత్రం మా ఇక్ష్వాకు వంశీయులది. ఈ రోజున ఉన్న ముహూర్తాన్ని విజయము అని పిలుస్తారు. ఈ ముహూర్తము చాలా బాగుంది కనుక మనం వెంటనే సైన్యాన్ని తీసుకుని బయలుదేరదాం అన్నాడు. రాముడు ఈ మాట అనగానే అక్కడున్న వానరులన్నీ సంతోషాన్ని పొంది జై శ్రీరామ్, జై జై రామ, బయలుదేరదాం, లంక చేరిపోదాం, రావణుని సంహరిద్దాం అన్నాయి. తరువాత రాముడు సుగ్రీవుడితో, వృద్ధులైన వారు, శరీరంలో శక్తి లేనివారు, దెబ్బలు తిని ఉన్నవారు, నిస్సత్తువతో ఉన్నవారు ఇటువంటి వానరములను తీసుకుని రావద్దు.
మొదట నీలుడు వెళ్ళాలి. ఆయనతో పాటుగా విశేషమైన బలం కలిగిన 1,00,000 వానరములు వెళ్ళాలి. మిగతా వానరములన్నీ రావటానికి కావలసిన త్రోవని వారు నిర్ణయించాలి. అందరూ వెళ్ళటానికి అనువైన రీతిలో ఉన్న రహదారిని నిర్మించాలి. కొన్ని గంటలు ప్రయాణం చేశాక అందరూ బడలిపోతారు. అప్పుడు విశ్రాంతి తీసుకోవటానికి చక్కని వృక్ష సముదాయం ఉండాలి. తాగటానికి మంచి నీరు దొరకాలి. పళ్ళు, తేనె దొరకాలి. అటువంటి అరణ్య మార్గాన్ని నీలుడు నిర్ణయించాలి. ఈ సైన్యం అంతా వెడుతున్నప్పుడు గజుడు, గవాక్షుడు, గవయుడు సైన్యానికి ముందు నడుస్తూ వెళ్ళాలి. ఈ సైన్యాన్ని కుడిపక్కన ఋషభుడు చూస్తూ వాళ్ళని రక్షించాలి. ఎడమ పక్కన గంధమాదనుడు కొన్ని లక్షల మంది వానరులతో ఆ సైన్యాన్ని రక్షించాలి. అలాగే వెనుక కూడా కొన్ని లక్షల వానరములు రక్షిస్తూ రావాలి. వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో సరస్సులు ఉంటాయి. అటువంటి సరోవరాలలో శత్రువులు విషం కలిపి నాశనం చేస్తారు. ఆ విషపూరిత జలాలను తాగితే వానరులందరూ కూడా శరీరాలను విడిచిపెట్టే ఉపద్రవం ఏర్పడవచ్చు. అందుకని చాలా ముందుగా వెళ్ళి అటువంటి నీటి సరోవరాలకి, సరస్సులకి ప్రమాదం ఏర్పడకుండా కాపలా కాయాలి. నేను సైన్య మధ్య భాగంలో హనుమ భుజాల మీద కూర్చుని వస్తాను. అంగదుడి భుజాల మీద లక్ష్మణుడు బయలుదేరతాడు. జాంబవంతుడు మొదలైన వారు ఈ వానర సైన్యాన్ని అన్ని వైపులా రక్షిస్తూ ఉండాలి అని చెప్పాడు. అప్పుడు ఆ వానర సైన్యం అంతా బయలుదేరింది. అప్పుడు ఆ సైన్యంలో కొంతమంది వెనుక నడవకుండా ముందుకొచ్చి నడుస్తున్నారు. రాముడికి పక్కన నడుస్తున్నవారు అంటున్నారు, ఒరేయ్ చూడ్రా, లంకకి వెళ్ళగానే రాముడిని ఏం చేస్తానో అని ఒకడు, నేను ఒక్క గుద్దు గుద్దానంటే వాడి తలకాయలు పగిలిపోతాయి, చూడరా నా కండ అని రాముడికి వినపడేటట్టుగా తమ ప్రతాపాలు చెప్పుకుంటున్నారు. ఆ సైన్యంలో బలంగా ఉన్నవాళ్ళు మెల్లగా నడుస్తున్న వారిని ఎత్తి పక్కకు పారేసి ముందుకు వెళ్ళిపోతున్నారు. కొంతమంది తొందరగా వెళ్ళాలని పర్వతాల మీద ఎక్కి వెడుతున్నారు. కొంతమంది చెట్లను పీకేసి వాటిని గొడుగులుగా పట్టుకుని వెడుతున్నారు. వాళ్ళందరూ అలా వెళుతుంటే అరణ్యం అరణ్యమే వెళ్ళిపోతుందా అన్నట్టుగా ఉంది. అలా వాళ్ళందరూ బయలుదేరి దక్షిణ దిక్కున ఉన్న సహ్యాద్రి పర్వత శిఖరముల మీదకి చేరుకున్నారు.